ఉదయకాలపు ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మృత్యుంజయుడా, నీకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి, ఈరోజు ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, ప్రార్థన చేస్తుండగా నీ అభిషేకం దిగాలని ప్రభు, నీ సన్నిధి మా మీద ఉంచాలని కోరుకుంటున్నాను తండ్రి. దేశ విదేశాలు ఉన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, రక్షించండి. దేశానికి రక్షణగా కాపలాగా కాస్తున్న బిడ్డలను మీరు కాపాడండి ప్రభు. వారి కుటుంబాలను రక్షించండి తండ్రి. గ్రుడ్డి వారికి చూపునివ్వండి. అంగవైకల్యం కలవారిని, చెవిటి వారిని, మూగవారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యవ్వనస్తులను కాపాడండి ప్రభువా. వారికి అగ్ని కంచెను వేయండి ప్రభువా. వారి చెడు మార్గాలకు వెళ్లకుండా చూడండి ప్రభువా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఆయుష్, ఆరోగ్యం, సిగ్గురింపును దయచేయండి తండ్రి. వాహనం నడుపుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఎటువంటి కీడు ప్రమాదాలు జరగకుండా గమ్యాన్ని చేర్చండి నాయన. ఈ ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. వారు చేసే ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. హాస్పిటల్లో ఎంతోమంది బిడ్డలు వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే కాచి కాపాడండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. చాలామంది బిడ్డలు సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని నాయన. వారికి నూతన గృహాన్ని ఇవ్వండి ప్రభా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు మంచి ఆదరణ ఇవ్వండి ప్రభా. ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకుని నాయన, వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ప్రజలకు సేవ చేసేలాగా సహాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బ్రతుకు తెరువు కోసం వెళ్ళి ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా మీరే కాచి కాపాడండి ప్రభా. అక్కడ ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ఇబ్బంది పడకుండా చూడండి నాయన. వారికి వెళ్ళిన పనికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి నాయన. అక్కడ చేసే పనులు మీరు తోడుగా ఉండండి ప్రభా. అక్కడ కుటుంబాలను కాచి కాపాడండి నాయన. ఎంతోమంది వలస కార్మికులు పనుల నిమిత్తం వెళ్తూ ఉన్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. హాస్పిటల్ సిబ్బందిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే వైద్యంలో మీరు తోడుగా ఉండండి నాయన. చాలామంది బిడ్డలు అనారోగ్యాలతో ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వండి ప్రభా. వారి అనారోగ్యాన్ని తీసివేయండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. రైతులను జ్ఞాపకం చేసుకుని నాయన, వారు చేసే వ్యవసాయంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారు పండించే పంటకు మంచి దిగుబడి వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. వారు ఆర్థికంగా మెరుగుపడేలాగా సాయం చేయండి తండ్రి. అప్పుల బాధలో ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారందరూ కూడా అప్పుల నుంచి విముక్తి కలగజేయండి ప్రభా. వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సాయం చేయండి ప్రభా. ఎన్నో మారుమూల గ్రామాలకు ఇంకా నీ సువార్త అందట్లేదు ప్రభా. అక్కడికి నీ సేవకులను పంపించి సువార్త అందేలాగా సాయం చేయండి ప్రభా. చాలామంది బిడ్డలు మారుమనసు రక్షణ పొందక ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మారుమనసు రక్షణ ఇవ్వండి ప్రభా. చాలా చోట్ల సేవకులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. సంఘాలు ఉన్న మందిరాలు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సోదరి గుంటూరు నుంచి అడిగారు ప్రభా. ఆర్థిక పరిస్థితి, హాస్పిటల్, పిల్లల చదువులని చెప్పి తెలియజేశారు తండ్రి. ఆ సోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు అడిగిన దానికి మీరు జవాబు ఇవ్వండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్.